హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో పాత శివాలయం దగ్గర, వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాయాలని స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మన దగ్గర ఆఫర్స్ లో కంచి పట్టు శారీస్ వచ్చినాయి మేడం.
కంచి పట్టు శారీస్, అది కూడా ఆఫర్స్ లో ఇప్పుడే బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి.
ఎస్ మేడం.
చూద్దామండి, ఓపెన్ చేసిన తర్వాత ఎలాంటి శారీస్ ఉంటాయైతే ఎక్స్ప్లోర్ చేద్దాము. Nirmala silks Vijayawada.
ఈ శారీస్ లో madam చాలా మైనర్ మిస్టేక్స్ వస్తే వస్తాయి, లేకపోతే అవి కూడా రావండి.
ఓకే,
అయితే 99% నేను చెప్పానండి, డ్యామేజ్ మాత్రం ఏమి రావండి అస్సలు. మైనర్ వీవింగ్ మిస్టేక్ అది కూడా మీరు కనిపెట్టలేరండి, అంత గ్యారంటీగా ఇస్తామండి. అలాంటి స్టాక్ మీకు మంచి ఆఫర్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ 1600, 1700 ఆ రేంజ్ క్వాలిటీలు అండి. డిజైన్స్ మాత్రం మీకు ఒక్క రెండు బేలు ఓపెన్ చేసి చూపిస్తామండి.
కంచి పట్టు శారీస్.
మొత్తం ఫ్రెష్ స్టాక్ అంటే దీనిలో చాలా మైనర్ వీవింగ్ అంటే మీరు అసలు కనిపెట్టలేదండి, అంత మైనర్గా ఉంటుంది.
ఓకే, చక్కగా స్టాక్ అయితే జస్ట్ బేల్ ఎలా వచ్చేసిందండి, ఇప్పుడే ఓపెన్ చేశారనమాట. కొత్త స్టాక్ మొత్తం కూడా అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నానండి శారీస్. మీరు క్లియర్ కట్ గానే చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి, లేదు అంటే నియర్ బై ఉంటే చక్కగా వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఇవన్నీ అయితే యాక్చువల్లీ 1650 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనకి చాలా మైనర్ అంటే మైనర్ అంటే అసలు మీరు కనిపెట్టలేదని చెప్తాను గ్యారంటీగా. అలాంటి ఐటమ్ మనకి ఇప్పుడు మంచి ఆఫర్స్ లో కేవలం అంటే కేవలం 899 కి ఇస్తాం మేడం.
899.
ఓన్లీ 899 అండి. ఎందుకంటే మనకి ఫైనల్ ఆఫర్స్ వచ్చినాయి, చాలా లిమిటెడ్ పీరియడ్ అండి.
ఓకే, అసలు అమ్ముకునే వాళ్ళకైతే రియల్లీ పండగ అండి ఐటమ్ మాత్రం, మంచి ప్రాఫిట్ అండి, సూపర్ ప్రాఫిట్ ఉంటుంది అసలు.
అమ్ముకునే వాళ్ళకి
899. వీటితో చక్కగా లెహంగాస్, లంగా ఓణి సెట్స్ కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఈ ఆఫర్ అయితే అసలు మళ్ళీ రాదు.
చాలా క్లియర్ కట్ గా చూపిస్తున్నానండి. చక్కగా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు 899 అంటే నంబర్ అండి ప్రైస్.
అది కూడా మనకి 10 sarees తీసుకునే వాళ్ళకి 850కి ఇస్తాం మేడం.
ఓకే,
అమ్ముకునే వాళ్ళకి ఇంకా మంచి పండగ ధమాకా ఇస్తాం వినాయక చవితికి.
సూపర్ అండి.
మీకు తర్వాత ఒక శారీ ఓపెన్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక 2 బేలు ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే ఈ ఆఫర్ ఐటమ్ అనేది మనకి ఎక్కువసేపు ఉండవండి.
ఓకే
ఇంకో బేల్ కూడా ఓపెన్ చేస్తామండి,
ఓకే అండి. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకొక బేల్ కూడా ఓపెన్ చేస్తున్నారండి మీ అందరి కోసం.
ఎందుకంటే
ఆఫర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి.
స్టాక్ అనేది సరిపోవట్లేదు అందరికండి, దానికోసం ఇంకో బేల్ ఓపెన్ చేస్తాం. ఎందుకంటే వన్ డేలో 100 sarees అంటే మామూలుగా అయిపోతుంది మా దగ్గర. సో కస్టమర్ కి వేయడానికి ఇప్పుడు లిమిటెడ్ కలర్స్ వస్తాయి ఆఫర్స్ లో. ఇంకో డ్యామేజ్ అనేది ఏమి రావట్లా, ఓన్లీ లైట్ చాలా మైన్యూట్ బేసిస్ మీద.
వీటిల్లో చక్కగా లైట్ షేడ్స్, బ్రైట్ షేడ్స్ చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కి మాత్రం మగ్గం వర్క్ చేయించుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అసలు అవుట్ఫిట్.
ఇది చూడండి, అసలు మీరు కనిపెట్టగలుగుతారా ఎంత మైనర్ ఉంది?
అవును,
ఒక్క దారం ఎక్స్ట్రా నడపాలంతే.
ఇలా దూరం నుంచి చూస్తే అస్సలు అర్థం కావట్లేదు.
అంత మైన్యూట్ డ్యామేజ్ కి మనకి ఇంత తగ్గించిస్తాం అనమాట.
899, 10 sarees and above తీసుకుంటే చక్కగా అమ్ముకునే వాళ్ళకి 850 రూపీస్కి వస్తుందండి.
ఇలా బేల్ ప్యాకింగ్ చేసిస్తామండి చక్కగా.
ఓకే,
అదెంతైనా క్వాంటిటీ వాళ్ళకి ఆర్టీసీలో వెళ్ళింది. ఆర్టీసీ మాత్రం మినిమం 400 అండి, మేము కాంప్రమైజ్ అవ్వండి దాంట్లో మాత్రం. మీకు ఓకే ఏంటంటే అప్పుడే ఆర్డర్ ఇవ్వండి, 400 మినిమం ఛార్జ్. చాలా మంది చెప్తున్నారు మీరు కట్టుకోండి, మీరు అస్సలు కట్టుకోండి, ముందే మీరు ఇవన్నీ ఓకే అంటేనే వీడియో కాల్ చేసి రండి. చాలా మంది మాకు ఇలా టైం వేస్ట్ చేసేస్తున్నారు, లాస్ట్ లో ఆర్టీసీ మీరు కట్టుకోండి మేము కట్టమండి, మాకు అవన్నీ అవుదండి, దయచేసి ముందే చెప్పేస్తామండి మాట. దానిలో మీ టైం సౌకర్యం కూడా సెట్గా అవుతుంది.
అస్సలు మామూలుగా లేదండి ఐటమ్ మాత్రం చాలా బాగుంది అసలు. మంచి మంచి షేడ్స్, డిజైన్స్, కలర్స్ మిస్ అవ్వద్దండి. ఏదైనా 899 రూపీస్ అన్నమాట. చూసారండి, మన కోసం చక్కగా 2 బేల్స్ అయితే ఓపెన్ చేశారు. వావ్, మంచి క్లాసీ షేడ్స్ అండి. లైట్ షేడ్ భలే ఉంది. ముందైతే కలర్స్ ఏం కావాలి అనేది పిక్ చేసుకోండి.
ఇప్పటివరకు ఈ కలర్ రాలేదండి మీకు.
అవును, తర్వాత అయితే ఒక శారీ అయితే ఓపెన్ చేస్తారు.
సేమ్ అయితే ఏవి రావండి, దయచేసి చెప్తున్నాను. అందరికీ సేమ్ అవే కావాలంటే చాలా కష్టం. మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని స్టాక్ దక్కిద్ది. ఇంకో వీడియోలో చూద్దామంటే అప్పుడు ఏ స్టాక్ ఉండదండి. చాలా మంది ఇంకో వీడియోలో ట్రై చేస్తుంది, ఈ స్టాక్ అనేది రావండి. ఆఫర్స్ అంటే one day, maximum one day. ఈ రెండు బేస్ వచ్చినాయి చూసుకోండి. దీంట్లో మొత్తం స్టాక్ చూపెట్టేస్తాను అనమాట.
సూపర్ అండి.
సో ఒక్కసారి మీకు క్లియర్ కట్ గా ఇంకా పెట్టి చూపిస్తాను. క్లియర్ కట్ గా పెట్టి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పటి వరకు మీకు అన్ని ఐటమ్స్ చూపెట్టండి.
ఓకే, ఇప్పుడైతే ఒకసారి
ఇవన్నీ సూరత్ ది కాదు మేడం. చాలా మంది ఏంటంటే సూరత్ శారీస్ కూడా వస్తున్నాయి. సూరత్ శారీ ఇలా గాజులు పెట్టగానే మీకు దారం వచ్చేస్తుంది. ఇదే కంచి పట్టులో దారం రాదండి. చూడండి షైనింగ్ చూడండి. ఇది పళ్ళు అండి.
సూపర్.
ఇది ముళ్ళు ఇస్తారండి పట్టు చీరకి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు,
ఓకే, పళ్ళు పక్కన చక్కగా బ్లౌజ్ అండి. శారీ ఓపెన్ చేసిన తర్వాత రియల్ గా అసలు ఇంకా చాలా బాగుంది, మంచి షైనింగ్ అసలు.
ఇది కచ్చింగ్ పాయింట్ ఇచ్చాడు మేడం.
టచింగ్. ఓకే,
నమ్మండి అండి, ఇప్పటి వరకు నిర్మలాసిల్లో పట్టు చీర అంటే పట్టు చీర వస్తుంది కానీ సూరత్ ఐటమ్ అనేది ఏమీ రాదండి. గ్యారంటీగా చెప్తాను. మీ ఈ శారీస్ అనేది టోటల్ గా ఫ్రెష్ స్టాక్ లోనే వచ్చింది మనకి. బట్ అయినా మైనర్, చాలా మైనర్. ఇప్పుడు ఈ శారీలో మాత్రం మీరు చూడండి, ఏ చిన్న డిఫెక్ట్ కూడా రాలా. లైట్ గా ఏదైనా వీవింగ్ అది కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం అండి. ఏదో దారం ఎక్స్ట్రా నడిపిదే ఉంటుంది కానీ చాలా లైట్ గా ఉందండి.
మిస్టేక్ ఎక్కడ వచ్చింది కూడా చూస్తుంది.
చాలా లైట్ గా చూడండి,
ఓకే, జస్ట్ ఒక్క దారం అట్లా కనిపిస్తుంది అంతే. అవును,
అస్సలు మీరు కనిపెట్టలేరు, అంత గ్యారంటీగా ఇస్తానండి. అవి కూడా మీకు ఫోల్డింగ్ లో కానీ, స్టెప్స్ పెట్టేటప్పుడు కానీ, చీర ర్యాపింగ్ లో కానీ ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు అండి. సో అందువల్ల మనకి ఈ రేట్ ఇస్తామండి 899.
899 రూపీస్.
10 sarees తీసుకోవడానికి 850 అండి.
ఒక్కసారి కలర్స్ అయితే మళ్ళీ చూపిస్తున్నాను, సో చక్కగా చూసుకోనండి.
ఎవరికైనా శారీ నచ్చితే శారీ ఫోటో పెట్టండి నాకు దయచేసి, నేను కన్ఫర్మ్ గా ఉందా లేదా అనేది చెప్పేస్తాను మీకు.
ఓకే, ఏ శారీ అయినా 899 రూపీస్ అండి. మీరు బల్క్ వైజ్ గా తీసుకుంటే 850 రూపీస్కి వస్తుంది అనమాట కంచిపట్టు శారీ. సో చూసుకోండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. ఓవరాల్ గా ఒక్క లుక్ అయితే చూపిస్తానండి మొత్తం. ఇవ్వండి ఇక శారీస్ చూస్తున్నారు కదా, 899 rupees only.
డిజిటల్ శారీస్ అండి,
Pure digital.
Original quality అండి ఇవన్నీ.
Okay, digital print sarees అండి, భలే ఉన్నాయండి.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
కానీ
చీర చాలా పెద్దగా ఉంటాయండి, చిన్నవి రావండి అసలు.
ఓకే,
చీర పక్కగా 5.5 వచ్చి జాకెట్ వస్తుంది మేడం.
బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
డిజైన్స్ అనేది చాలా వస్తున్నాయి మేడం. ఇంకో శారీ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇవన్నీ 650 రూపాయలు హెవీ క్వాలిటీ అండి. ఇది ప్యూర్ వెయిట్ లెస్ మీద ఇచ్చాడు. దాని షిఫాన్ కానీ ఇవి కావు, వెయిట్ లెస్ శారీస్ మీద ఇచ్చాడు.
Nirmala Silks Vijayawada అండి. సో చక్కగా కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోవచ్చు. నేర్పుంటే మాత్రం రండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ ఇట్లా డిజైన్స్ అనేది చాలా మంచి మంచి డిజైన్స్ ఇచ్చారండి. మీరు ఒక్కసారి రేట్ వైజ్ కూడా చాలా వీల్ రేట్ అండి, చాలా చాలా వీల్ రేట్ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయి, డ్యామేజ్ మాత్రం ఏ మాత్రం లేదండి. ఇవన్నీ యాక్చువల్ డిజిటల్ శారీస్ 600 650 బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇప్పుడు మనకంటే లిమిటెడ్ స్టాక్ గా ఇచ్చాడండి. సో అందువల్ల మనం కూడా రేట్ వైజ్ గా ఇస్తాం మేడం. ఏ శారీస్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 3 అండి.
1100కి 3, 3 sarees 1100 rupees పడుతుందండి.
Yes madam.
శారీ విత్ బ్లౌజ్ అనమాట.
సింగిల్ అయితే 399 పడిందండి.
ఓకే,
డిజైన్స్ మీరు ఏ శారీని ఓపెన్ చేస్తే శారీ విలువ, క్వాలిటీ కానీ అన్ని క్లియర్ కట్ గా ఉంటాయండి.
చక్కగా ఇవి కస్టమైజేషన్ అయితే సూపర్ ఉంటాయండి పీసెస్, మామూలుగా ఉండవు.
ప్యూర్ వెయిట్ లెస్ ఉంది, ప్యూర్ అసలు. ఇంకో శారీ కూడా ఓపెన్ ఉంది, చేద్దాం. ఇది కూడా
వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మనకి నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
బ్లౌజ్ అండి ఇది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇక ఇదంతా శారీ వస్తుంది. అసలు భలే ఉన్నాయండి డిజిటల్ ప్రింట్స్ మాత్రం. ఓకే
ఇట్లాంటి కొత్త ఐటమ్స్, లాంటి ఆఫర్స్ ఐటమ్ కావాలంటే మన లేడీస్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ బెల్స్ వస్తాయి. వెంటనే మీరు ఆర్డర్ ఇచ్చుకోవడానికి చాలా వర్త్ వైల్గా ఉంటుందండి. Pure dola silk madam, cut work sari, border అనేది కట్ వర్క్ వస్తుంది చూడండి. హెవీ క్వాలిటీ అండి, కట్ వర్క్ లేస్ వచ్చిందండి.
ఓకే, సూపర్ అండి.
సో శారీ క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి. చీర కూడా చాలా పెద్దగా ఉంటాయండి, 5.5 నిక్కట్టుగా వస్తుందండి. బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇవన్నీ 699 రూపాయలు ఆరెంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. అట్లాంటిది మనం స్పెషల్ ఆఫర్స్ లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 499 అండి.
499.
ఓన్లీ 499. చూడండి కలర్ డిజైన్స్.
Online shopping design, Kalamkari design.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్ వస్తూ ఉన్నాయండి. డిజైన్స్ అయితే మారుతున్నాయి అన్నమాట. ఏ శారీ అయినా 499 రూపాయలు పడుతుందండి. 499 rupees only.
ఏవైనా పిక్ చేసుకోండి, ఓన్లీ 499. ఫ్యాన్సీ sarees అండి. టోటల్ గా లెనిన్ sarees వస్తాయి.
పళ్ళు, ఇది శారీ.
శారీ మొత్తం సూపర్ క్వాలిటీగా వస్తుంది మేడం. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
వీటిలో మన దగ్గర లెనిన్ వస్తాయి, క్రష్ వస్తాయి, టస్సర్ సిల్క్ వస్తాయి, 10 రకాలు చాలా క్వాలిటీస్ వస్తాయండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 4 అండి.
1000కి 4 sarees.
ఇది టస్సర్ చూడండి, ఇది లెనిన్ అండి.
ఓకే,
ఇది కూడా లెనిన్.
4 sarees 1000 rupees పడుతుందండి. వీటిలో మొత్తం కూడా చక్కగా డిజైన్స్ ఇవన్నీ మిక్స్ అయ్యి వచ్చాయన్నమాట. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, సెండ్ చేసేయండి.
చాలా బాగుంటుందండి. అసలు ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కంటే చాలా చాలా బాగుంటుందండి.
అఫీషియల్ లుక్ ఉంటుందండి ఇది. ఈ శారీస్ ఏంటంటే మనకి చూసే కంటే కూడా కట్టుకున్న తర్వాత లుక్ తెలుస్తుందండి.
ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు చూడండి ఎంత క్లాస్ ఉంటుందో, సూపర్గా ఉంటుందండి. ఇలానే మీకు బ్లౌజ్ కూడా అంత డిఫరెంట్ గా ఇస్తాడండి. చూడండి కలంకారీ.
ఓకే, కలంకారీ
అలాంటి శారీస్ కూడా 650 రూపాయల శారీ కూడా మనకి ఆఫర్లు వచ్చినాయి, కేవలం 250కి ఇస్తాం అనమాట. ఇది 250, ఇది 250, 250 రూపీస్.
250.
సో మీకు డిజైన్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ నాకు పంపించండి. చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది కలంకారీ శారీ. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీలో ఇంకో కలర్ అండి, చాలా బాగుంటుంది.
హల్దీ కలర్ విత్ కలంకారీ పళ్ళు, సూపర్ అండి, భలే ఉంది అసలు శారీ, డిఫరెంట్.
కలంకారీ పళ్ళు
ఇది కూడా మనకి 250 అండి. 4 శారీస్ 1000 రూపీస్ లోనే వస్తుంది అనమాట. మీకు ఇష్టమైతే అలా కూడా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి.
సింగిల్ అంటే 275 పడతాయండి ఎక్స్ట్రా.
ఒక 25 రూపీస్ ఎక్స్ట్రా అంతే.
డోలా సిల్క్
కలర్ బాగుంది, చూసుకోండి అండి. ఆర్డర్ ని ప్లేస్ చేయండి. Nirmala Silks Vijayawada అండి.
ఇది కూడా
సింగిల్ శారీ అయితే 275. 4 శారీస్ తీసుకుంటే 1000 రూపీస్ పడుతుందండి. ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే కట్టుకున్న తర్వాత లుక్ తెలుస్తుందండి.
పళ్ళు అండి ఎంత బాగుంది.
బాగుంది, సూపర్ అండి.
ఫ్రెష్ వచ్చింది. ఇదైతే చక్కగా ఫ్రాక్స్ కి కూడా తీసుకోవచ్చు.
డోలా సిల్క్. ఈ ఫ్రాక్స్ ఇది ఇంకా బాగుంటుందండి క్రష్ లో.
వావ్,
ఇది లంగావోణి స్టైల్ అండి డోలా సిల్క్ లో. ఇంకంటే తెచ్చి తెచ్చి తెచ్చి
చాలా బాగున్నాయండి. ఏ శారీ అయినా మీకు 275 రూపీస్ సింగిల్ అన్నమాట. 4 తీసుకుంటే 1000 రూపీస్ అయితే పడుతుందండి. 1000 రూపాయలకి 4 చీరలు ఇస్తారు.
చాలా డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర, చాలా.
ఇంకా వస్తానే ఉంటున్నాయండి శారీస్ అయితే. మంచి ఆఫర్ అండి అసలు.
కోటా శారీ 40 గ్రామ్స్.
కోట ఓపీలు వచ్చేసింది, బాగుంది. చక్కగా వర్కింగ్ ఉమెన్స్ కి అయితే ఇంకా యూస్ఫుల్ అండి.
చూడండి, మీకోసం సౌకర్యం, ఆన్లైన్ సౌకర్యం కోసం ఇన్ని డిజైన్స్ చూపిస్తాను. ఎందుకంటే ఈజీగా మనం ఎన్ని కావాలి ఇన్ని ఏరుకోవచ్చు.
ఏదన్నా మీరు వీడియోలోనే స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి వస్తే బెటర్ అండి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని చూపించాలంటే వాళ్ళకి కష్టం అవుతుంది కాబట్టి, మీకు టైం వేస్ట్ కాబట్టి నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వస్తే డెడ్ ఈజీగా మీకు చక్కగా ఇచ్చేస్తారండి.
ఒకవేళ మీకు వినాయక పెట్టుబడులు ఏమైనా ఉన్నా అవి కూడా చాలా వర్కౌట్ అండి.
వావ్.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. కంప్లీట్ గా ఒక 50-60 డిజైన్స్ ఉన్నాయండి. ఏవైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 250 రూపీస్ అండి.
ఈ దారం అండి, మిస్ప్రింట్ ఏం కాదు మళ్ళీ.
ఇవి కూడా మనం మంచి ఆఫర్స్ లో తెప్పించాం మేడం. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు sarees.
ఇది పళ్ళు మేడం. శారీ సూపర్ హైలైట్ గా ఉంటుంది మేడం ఇవన్నీ.
ఓకే,
ఇవి కూడా మనకి సూపర్ ఆఫర్స్ వచ్చినాయి madam. Only one day sale ఇవి. ఇవన్నీ 650 రూపాయల క్వాలిటీ అండి. కేవలం మంచి ఆఫర్లో తెప్పించాం మేడం. ఏ సైడ్ తీసుకోండి. కేవలం అంటే కేవలం 399, ఓన్లీ 399 అండి.
399. రియల్లీ షాకింగ్ ప్రైస్ అండి అసలు ఇది. 399 రూపీస్ అండి. ఇది ప్రీవియస్ వీడియోస్ లో చాలా ఎక్కువ ప్రైజెస్ లో మనం సేల్ చేశారనమాట. ఇప్పుడైతే మంచి ఆఫర్ అండి అసలు. ఈ ఆఫర్ కి అయితే మళ్ళీ రాదు. సో హరి అప్ అండి. ఏదైనా 399.
చూడండి, ఇంకో శారీ కూడా లైట్ గా ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుంటుందో. 400 గ్రామ్ కన్నా ఎక్కువ ఉంటుందండి శారీ.
అసలు అమ్ముకునే వాళ్ళకైతే పండగే అండి ఐటమ్.
చూడండి ఇది పళ్ళు.
ఓకే, ఇదంతా శారీ.
సో ఇలాంటి మంచి ఆఫర్స్ రోజు రావండి.
399 rupees only.
డిజైనర్ లెహంగాస్ అండి.
ఓకే.
డోలా సిల్క్ చూడండి, బార్డర్ ఉంది, బార్డర్ మీద వర్క్ వచ్చిందండి.
ఈ లెహంగా సెట్స్ ఏంటంటే మనకి వినాయక చవితి నెక్స్ట్ వీక్ వస్తుంది కాబట్టి స్పెషల్లీ ఫర్ యంగ్స్టర్స్ అండి.
చాలా హైలైట్ అండి.
సూపర్, అసలు కరెక్ట్ గా ఫెస్టివల్ టైం కి తీసుకొచ్చారండి అన్న అయితే.
ఇవన్నీ మనం 1400-1500 రూపాయలకి ఒరిజినల్ క్వాలిటీ అండి, ఒరిజినల్.
Okay,
అలాంటిది మనం సూపర్ ఛాన్స్ లో తెప్పించాం మేడం. ఏపీసీని తీసుకోవచ్చు, కేవలం అంటే కేవలం 699 కి ఇస్తామండి.
699 రూపీస్.
చూడండి, ఏ క్యాట్లాగ్ కి క్యాట్లాగ్ అలా వస్తుంది.
లెహంగా దుపట్టా విత్ బ్లౌజ్ అండి.
ఇప్పుడు ఎల్లో క్యాట్లాగ్ దీనిదండి, పింక్ ఏమో దీనిదండి.
ఓకే,
ఇప్పుడు దీంట్లోనే మనకి లక్కీగా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ కూడా వచ్చారండి. ఇవి ఇంకా రేంజ్ ఎక్కువ. ఇది యాక్చువల్లీ 1400-1500 అండి.
ఇప్పుడు ఆఫర్లు ఇచ్చేస్తున్నారా?
ఇవి కూడా 699 కి ఇస్తున్నామండి.
699.
Yes madam. దీనిలో speciality అండి చూడండి, work dupatta, cut work dupatta.
Okay, cut work dupatta. Okay
వీటిలో కూడా మన దగ్గర కలర్స్ వచ్చిందండి చూడండి. Second colour, third colour, 3 colours వస్తాయి మేడం.
ఓకే,
ఇదేమో డిజిటల్ ఇచ్చాడు, ఇది కూడా ఒకసారి చూపిస్తాను. డిజిటల్ అండి,
డిజిటల్. ఇది కూడా 699.
699.
ఓకే.